వేదన, వేదనలో నివేదన, నివేదనలో వేదన, మూతపడేవి వాడుకునేవి దారి కొండవని దాగుడు మూతలు, క్రీడలలో చిక్కని గోవింద, వెలిబుచ్చే చక్కని సందేశం, యోగుల మహాత్యాగం, మధుర తీయని అనుభూతి, లోకంలో వివిధ సంఘటనలు చేదుగా మారేవి. జీవితం, జీవితానికి వెలుగుబాటను చూపించేది తీరు జలజలమని యమునా తరంగాలు, గలగలమని పారే కదంబ తరువులు, కలకలమని కదులుగా కదులుతుండగా బుడిబుడి అడుగుల బ్రతుకు, నడవడి నేర్పిన బాల్యం, పాల మనస్సు ప్రేమమయం, పరమ ప్రేమలో ప్రేమ, శాంతికి సన్నిధి, జీవించేది 25 మున్ముందు వందేళ్ళు యుగాంతరాలు ఎందుకు? కలల సౌధం. తనకంటూ ఒక గూడు, చక్కటి పొందికైన ఇల్లు, ఇంటి చుట్టూ మొక్కలు, స్వచ్ఛమైన గాలి వెలుతురు, ఎన్నో సౌఖ్యాలు. కలల సౌధవాన్ని నిర్మించుకుందాం. నచ్చినట్లు ఇల్లు కలల వరకే పరిమితం. ప్రయత్నిస్తే కలల సౌఖ్యాలు.